బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి గడిచిన 2023 సంవత్సరం అంతా కూడా ఆయన కృపలో మనల్ని అందరినీ కాపాడి రెక్కల నీడలో దాచుకొని ఆత్మీయంగా నడిపించి ప్రార్థనా బలంతో నింపి పరిపూర్ణ స్వస్థతనిచ్చి కలుగుతున్న ప్రతి ఆటంకాన్ని దేవుడు తొలగించి మనలందరినీ ఆయన రెక్కల నీడలో కాపాడినందుకే మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. దేవునికి మనం ఎన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా తక్కువే ప్రియులారా. ఈ శుభదినాన 2024 సంవత్సరం నూతన సంవత్సరంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకే దేవదేవునికి మనం అందరం స్తుతులు చెల్లించాలి. అంత మాత్రమే కాదు, ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 51వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె అగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషమును, కృతజ్ఞత స్తుతియు, సంగీత గానము దానిలో వినబడును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. యెహోవా ఆదరించుచున్నాడంట. వ్యాధిలో, బాధలో, బలహీనతలో, కరువులో, కష్టంలో, నిందల్లో, అవమానాల్లో, అభ్యంతరాల్లో, ఆటంకాల్లో, అపవాది యొక్క తొందరలో ఉన్నటువంటి తన ప్రజలను యెహోవా ఈ నూతన సంవత్సరంలో ఆదరించుచున్నాడు. ఎడారిలో ఆదరిస్తూ ఉన్నాడంట, అరణ్యములో ఆదరిస్తూ ఉన్నాడంట, ఎండిన భూమిని ఆదరించినట్లుగా ఆదరించి ఏదేను తోట వలె చేయబోతున్నాడు. ఏదేను సమృద్ధికి సూచన, సంతోషానికి సూచన, స్తుతికి సూచన, కృతజ్ఞత స్తుతికి సూచన. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో, మన కుటుంబాల్లో స్తుతి లేక, సంతోషం లేక, కృతజ్ఞత స్తుతి లేక వేదన పడుతూ ఉన్నామేమో. మన బ్రతుకులు ఎడారి వలె ఉన్నాయి, మన కుటుంబాలు అరణ్యం వలె ఉన్నాయి, మన జీవితాలు ఎండిన భూమి వలె ఫలభరితంగా లేకుండా ఉన్నాయి. అయితే శుభదినాన సర్వాధికారి ఈ చక్కని శ్రేష్టమైన మాట మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఏదేను వలె దేవుడు చేయబోతున్నాడు. ఆనందాన్ని, సంతోషాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాలు ఆత్మీయంగా, శారీరకంగా అలాగే ఆర్థికంగా మరి ఉన్నటువంటి ప్రతి పరిస్థితుల్లో దేవుడు సంతోషం, సమాధానం ఇవ్వబోతున్నాడు. అయితే మనం చేయవలసిన పని ఏంటి అని అంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో వెనక ఉన్నవన్నీ మరచి, వెనక ఉన్నటువంటి పరిస్థితులు, అనారోగ్యాలు, అపవాది యొక్క తొందరలు, సాతానుడు కలుగు చేసినటువంటి అభ్యంతరాలు, లేక ప్రార్థన లేకపోవడం, మందిరానికి రాకపోవడం, దేవుని మాట ప్రకారం జీవించకపోవడం, అపవాదికి చోటు ఇవ్వడం, ఇలాంటి అభ్యంతరకరమైన పరిస్థితులు ఏమేమి చూసి ఉన్నాం వాటన్నిటిని మనం మర్చిపోవాలి. పాప శాప సంబంధమైన వాటన్నిటిని మరచి, వెనక ఉన్నవన్నీ మరచి ముందున్న వాటి కోసం వేగిరపడాలని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. వెనక ఉన్న వాటన్నిటినీ మరచి ముందున్న వాటి కోసం మనం వేగిరపడాలి. వాటి ప్రకారం జీవించడానికి మనం ముందుకు వెళ్ళాలి. దైవ చిత్తాన్ని నెరవేర్చడానికి ముందుకు వెళ్ళాలి. దేవుని సన్నిధిలో ఆనందించడానికి, స్తుతించడానికి, దేవుని చిత్తానుసారంగా జీవించడానికి చక్కటి తీర్మానం మనం చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఇక మీదట నీ మాట కాక వేరే మాట నా నోట ఉండదయ్యా. ఇక మీదట నేను లోకానికి, శరీరానికి, సాతానికి చోటు ఇవ్వనయ్యా. నీ మాట ప్రకారం నేను జీవిస్తానయ్యా అని మనం దేవుని సన్నిధిలో తీర్మానం చేసి దైవ చిత్తానికి లోబడే వారముగా, దేవా నీ చిత్తమే నా జీవితంలో నెరవేరునుగాక అని పలికే వారముగా మనం ఉండాలని ఈ శుభదినాన సర్వాధికారి సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినట్లుగా ఈ నూతన సంవత్సరంలో రెట్టింపు దీవెన ఆశీర్వాదం పొందుకుని 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా మనం ఫలించి దేవునికి మహిమ తెచ్చే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా ఊహ కందనటువంటి, కంటికి కనబడని, చెవికి వినబడని, హృదయానికి అర్థం కానటువంటి ఆశీర్వాదపు జల్లులు ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలనంత దీవెన మన మీద ఈ నూతన సంవత్సరంలో దేవుడు కుమ్మరించబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రం. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. మా అందరి జీవితాలను మీరు ఆదరింపజేయించినందుకై, ఆదరిస్తున్నందుకై, సమస్త క్లిష్ట కష్ట పరిస్థితుల నుండి తప్పిస్తున్నందుకై, పాపం నుండి విడిపించి మహిమ కార్యం జరిగించినందుకై, ఆయన మరొక నూతన సంవత్సరంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకై మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, ఎంచలనవి కాని మీ మేలులకై, ఆయన మీరు మమ్మల్ని విమోచించిన విధానాన్ని బట్టి, పరలోక రాజ్యాన్ని బట్టి, గొప్ప రక్షణను బట్టి, దీవెనను బట్టి, ఆశీర్వాదమును బట్టి, శుభములను బట్టి క్షేమమును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ శుభదినాన తండ్రి మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరికీ దీవెన కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, సంతోష సమాధానములు, కృతజ్ఞత స్తుతి వారింట్లో పొంగి పొర్లి పారునుగాక. నా యేసు రక్షకుడా మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన మీ బిడ్డలందరూ కూడా సకల సంతోషంతో మిమ్మల్ని మీ నామాన్ని స్తుతించున్నట్లుగా ద్వారములు తెరవబడునుగాక. ప్రతి విధమైన బలహీనతలన్నీ కొట్టివేయబడునుగాక. కరువు కష్టములన్నీ త్రోసివేయబడునుగాక. మీ బిడ్డల కొరకు మీరు దాచి ఉంచినటువంటి ఆశీర్వాదములన్నిటికీ విడుదల కలుగునుగాక. వారు పోగొట్టుకున్న సమస్త ఈవులన్నీ పొందుకొందురుగాక. ఇక మీదట వారి జీవితాలు ఏదేను తోట వలె ఉండునుగాక. మీ కొరకు మీ బిడ్డలు వర్ధిల్లి మీ ఆశీర్వాదములు అనుభవించుదురుగాక. నా యేసు రక్షకుడా మీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని, ఏదైనా బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకు దీవెన ఆశీర్వాదం శుభం క్షేమం దయచేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మనందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుని యొక్క కృప మీ అందరికీ తోడైండునుగాక. ఈ ఉదయకాల సమయంలో Bethesda Ministries తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. God bless you.